Good morning friends, everybody, welcome to my channel C H Suman and C S T V. My channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఈరోజు వీడియో ఏంటంటే సిబిల్ సిబిల్ గురించి చెప్పబోతున్నాను, నాకు తెలిసిన నాలుగు వాక్యాలు. ఫ్రెండ్స్, లోన్స్ ఇస్తాము అనగానే ఫోన్లోకి వాట్సాప్ మెసేజ్లు కానీ ఇన్బాక్స్ మెసేజ్లు కానీ రాగానే ఎవరైనా లింక్స్ ఓపెన్ చేస్తారు తెలిసి తెలియక. తెలిసి తెలియక చాలామంది తప్పులు చేస్తుంటారు ఫ్రెండ్స్. బీ అలర్ట్, చాలా అలర్ట్గా ఉండండి. చాలా మోసాలు జరుగుతున్నాయి. బట్ ఏందనంటే అందరికీ తెలిసిన విషయాలు నేను చెప్తున్నాను అనుకోకండి. నాకున్న తొమ్మిది పదేళ్ళ బ్యాంకింగ్ సెక్టర్ అనుభవంలో నేను చెప్తున్నాను. అనవసరమైన లింక్స్ చాలా వస్తున్నాయి. ఫ్రీ లోన్స్ అప్రూవ్డ్ అని చెప్పేసి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, మళ్ళీ కట్టుకుంటే పది లక్షలు ఇస్తామని చెప్తారు. బట్ సిబిల్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. మనం మన జీవితంలో మనకు మనం పీల్చే శ్వాస ఎలా ఎంత ఇంపార్టెంటో మన జీవితంలో సిబిల్ అనేది కూడా అంతే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అందరు తెలిసి తెలియక తప్పులు చేస్తున్నారు. ఏంటంటే లోన్ రాగానే తీసుకుంటున్నారు, కట్ వచ్చిన టైం వచ్చినప్పుడు కడదాంలే చూసుకుందాం అని అంటున్నారు. బట్ కడుతున్నారు, ఎవరిని తప్పు ఉద్దేశించి కాదు నేను చెప్పేది. అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా లోన్ తీసుకుంటారు, కట్టుకుంటారు. బట్ ఏందనంటే అవసరం లేకున్నా కానీ లోను ఎలాంటి పరిస్థితుల్లో లోన్ జోలికి వెళ్ళొద్దు. లోన్స్ తీసుకొని చాలామంది ప్రమాదాలకు ప్రమాదం మీదకి తెచ్చుకున్నారు. చాలామంది లోన్లు కట్టేది ఉందని చెప్పేసి సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్నారు. వన్ సెకండ్ ఫ్రెండ్స్, ఎండ కొడుతుంది, కొంచెం నీడకెళ్దాం. ఫ్రెండ్స్, నేను లోన్స్ తీసుకోవడం తప్పనట్లేదు. బట్ ఏందనంటే ప్రతి ఒక్కరికి ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళకి, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు ఏమైపోయిందని అంటే ఇది కలియుగం. కలియుగం ఏంటంటే ఇప్పుడు మోసాలు ఎలా చేయాలనేది కాదు, అందరినీ మోసాలు చేసేస్తున్నారు. ఎట్లా అంటే అనవసరమైన లింకులు పెడుతున్నారు. మళ్ళీ ఏంటంటే కొన్ని అవసరాల గురించి గ్రూపులు అన్ని నంబర్స్ యాడ్ చేసి గ్రూపులు క్రియేట్ చేస్తే దాంట్లో కూడా అనవసరమైన లింక్స్ వేస్తున్నారు. తెలిసి తెలియక అందరు వార్తలేమో అని చెప్పేసి లింక్ ఓపెన్ చేసేసరికి అకౌంట్లో నుంచి అమౌంట్ కూడా ఎగిరిపోతుంది. But friends, be alert. Loan తీసుకోవద్దని చెప్పట్లేదు. నా ఉద్దేశం ఏంటంటే లోన్ అవసరం ఉంటే తీసుకుంటారు, కడతారు ఎవరైనా. బట్ అనవసరంగా లోన్ తీసుకోకండి, ఇబ్బందులు పడకండి. మీరు లోన్ కట్టకపోతే మాత్రం ఏమవుతుందని అంటే ఇంటికి వచ్చి కూర్చుంటారు, వేధిస్తారు, హరాస్మెంట్ చేస్తారు, మానసికంగా ఇబ్బంది తింటారు, అన్ని విధాలుగా కోల్పోతారు. బట్ ఏంటంటే ఆ విధంగా కాకుండా ఇంకోటి ఫైనాన్షియల్ మన మన మానసికంగా కాకుండా ఇంకా శారీరకంగా కూడా అంటే అది ఎట్లా అంటే తప్పర్థం చేసుకోకండి. నోటీసులు పంపిస్తారు పేమెంట్ చేయకపోతే, ఆ నోటీసులు పట్టుకొని కోర్టులకు తిరగాల్సి వస్తుంది. అవన్నిట్లకు బలవుతారు లోన్ తీసుకుంటే. బట్ ఏంటంటే లోన్ తీసుకుంటే రెగ్యులర్గా కట్టాలి, లేకపోతే మాత్రం ఈ సిబిల్ పోవడం వల్ల ఇంకోటి ఏంటంటే నేను సిబిల్ అన్న అసలు అసలు విషయం మర్చిపోయి వేరే ట్రాక్లోకి వచ్చాను. సిబిల్ అనేది లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అంటే ఒకటి ఎగ్జాంపుల్ చెప్పాను కదా, మనం పీల్చే శ్వాస మనకి ఎంత ఇంపార్టెంటో మన లైఫ్లో సిబిల్ అనేది అంత ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. బట్ నా విషయం నాకు నాకు తెలిసి మాత్రం నేను అంతే అనుకుంటా. ఏంటంటే ఒక సిబిల్ అంటే ఆధార్ కార్డ్ లింకప్ టైప్ చేసి ఉంటుంది. మన ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పుడు ఆధార్ కార్డ్ లింక్ అని అంటే ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టగానే మన డీటెయిల్స్ మొత్తం ఓపెన్ అవుతాయి. బట్ ఇంకోటి ఏంటంటే రేషన్ కార్డ్ అంటే అందరికీ తెలుసు కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఆధార్ కార్డ్ నెంబర్స్ రేషన్ కార్డులో లింక్ అయి ఉంటాయి. బట్ ఏందనంటే ఇంట్లో ఒక్కరి సిబిల్ పోయినా సరే ఇంట్లో ఫ్యామిలీ మొత్తానికి ఫ్యూచర్లో లోన్స్ రావు. బట్ ఏందనంటే లోన్స్ తీసుకోండి, అవసరం ఉంటే కట్టుకోండి. బట్ అనవసరమైన లోన్స్ తీసుకొని ఇబ్బందులు పడి సిబిల్ లేకుండా చేసుకోకండి. మీకు సిబిల్ గిట్లా పోయిందని అంటే ఫ్యూచర్లో జాబ్ రాదు, ఏ లోన్ రాదు, దేనికి అర్హులు కాదు, అన్నిటికీ అనర్హులు. సిబిల్ అంటే అంత ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అందరు ఏంటంటే లోన్ తీసుకుంటున్నారు, ఇక కట్టకపోతే ఏమైతే తిన్నా సార్ కోర్టు తిరిగితే అయిపోతుంది అని అనుకుంటారు. బట్ కోర్టుకు తిరిగితే అయిపోతుంది కదా కాదు, ఆ కోర్టుకు పోయిన పంచాయతీ ఇప్పట్లో దిగది. దాదాపు రెండేళ్ళు అవుతుంది, మూడేళ్ళు అవుతుంది, ఐదేళ్ళు కూడా అవుతుంది మీకు తిరిగే ఓపిక. బట్ లాస్ట్కి వస్తే మీరు తీసుకున్నది మాఫీ అవుతుంది అని అంటే కూడా రూపాయి కూడా మాఫీ కాదు. కోర్టు లెక్కల ప్రకారం చారణ వడ్డీ ఇరవై పైసలు వడ్డీ ముప్పై పైసలు వడ్డీ కాడికి మొత్తం మీ ఎక్కడ హౌసింగ్ లోన్ కానీ క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ ఏది తీసుకున్నా సరే, బట్ పర్సనల్ లోన్ తీసుకున్నా సరే మీరు నోటీసులు రాగానే కోర్టుకు తిరుగుతారు కదా, ఆ లాస్ట్కు ఫైనల్ డిసిషన్ అయ్యేది అదే. బట్ ఇంకోటి మీకు లైఫ్లో ఏ లోన్ కూడా రాకుండా చేస్తారు. ఒక నోటీస్ వచ్చింది అంటే ఏ లోన్కి అర్హులు కాదు, ఏ లోన్ అప్లై చేసినా కానీ అన్ని లోన్స్ క్యాన్సిల్ అవుతాయి. బట్ సిబిల్ ఎంత ఇంపార్టెంట్ అంటే మీకు తెలుసు. బట్ నేను కూడా చిన్న ఈరోజు చెప్పాలనిపించింది చెప్తున్నాను. బట్ అందరికీ బోనాల పెద్దమ్మ పండుగ బోనాల శుభాకాంక్షలు. బట్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు. అందరికీ, నా వ్యూయర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్క కుటుంబాలకి, ప్రతి ఒక్క రాజకీయ నాయకులకి, ప్రతి ఒక్క పట్టణ ప్రతి వ్యక్తులకి, ప్రతి ఒక్కరికి, ఫ్రెండ్స్కి అండ్ క్లాస్మేట్స్కి అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండ్ రంజాన్ శుభాకాంక్షలు. ముస్లిమ్స్ సోదరులకి ఈద్ ముబారక్. ఓకే, ఇంకోటి ఏంటంటే లోన్స్ తీసుకున్న వారికి చిన్న ఇంటిమేషన్ ఇస్తున్నా. బట్ ఎవరైనా సరే లోన్స్ తీసుకొని సిబిల్ పోకుండా ఎలా చేయాలి, డబ్బులు వెళ్ళే పరిస్థితి లేదు ఎట్లానంటే చిన్న ఇంటి ఇస్తున్నా. బట్ అందరూ పాయింట్అవుట్ చేసుకోండి. ఏందనంటే మనం కట్టే డబ్బులని కూడా ఇప్పుడు ఒక లక్ష రూపాయలు కట్టేది ఉందనుకోండి, ఇప్పుడు సిబిల్ పోవద్దు, నోటీస్ రావద్దు, మనం పేమెంట్ చేసుకోవాలి రెగ్యులర్గా, మన దగ్గర ఒక రూపాయి లేవు. అప్పుడు ఏం చేయాలని అంటే బ్యాంకు వాళ్ళతో మాట్లాడుకొని, సార్ ఇలా కాదు ఇలా ఒక మొత్తం లక్ష రూపాయలు ఉంది, ఈఎంఐ విధంగా సెట్ చేయండి అంటే కూడా ఆ అవకాశాలు కూడా ఉంటాయి. బట్ ఏందనంటే తీసుకున్న వాళ్ళందరూ రెగ్యులర్గా కట్టుకోండి, అవసరం ఉంటేనే లోన్స్ తీసుకోండి, అనవసరంగా లోన్స్ తీసుకొని జీవితాలు ఖరాబ్ చేసుకోకండి ఫ్రెండ్స్. బట్ ఏందనంటే నేను ఒక ఫైనాన్షియల్ సెక్టార్లో చేస్తున్నాను కాబట్టి, అన్నీ ఫేస్ చేస్తున్నాను కాబట్టి అందరికీ ఇంటిమేషన్ ఇస్తున్నా. Thank you friends. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి friends. Bye. Eid Mubarak, happy Ramzan, happy Ugadi శుభాకాంక్షలు అండ్ బోనాల పండుగ శుభాకాంక్షలు. అండ్ మన మైనంపల్లి హనుమంతరావు గారికి అండ్ మన ఎమ్మెల్యే రోహిత్ గారికి కూడా ఆయన బోనాల పండుగ శుభాకాంక్షలు అండ్ ఉగాది శుభాకాంక్షలు. అందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ జై శ్రీరామ్.